అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పేర్లు నమోదు అలాగే అర్హుల లిస్టులు విడుదల చేశారండి. అర్హతలో చివరి తేదీ ఏంటి అనేది వీడియోలో చెప్తాను. అప్లై చేసుకోవడానికి ఆ వివరాలన్నీ వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధాన హామీలను అమలు చేసే విధంగా అయితే కసరత్తు చేస్తుంది. రైతులు ప్రతి ఏటా 20,000 ఆర్థిక సాయాన్ని పొందుకోవడానికి కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. దీని పేరే అన్నదాత సుఖీభవ. ఇప్పుడు ఈ పథకం అమలుపై మార్గదర్శకాలు కూడా విడుదలైతే అయినాయి అనమాట. ఈ నెలలోనే తొలి విడత నిధులైతే విడుదల చేస్తామని, ఇందుకోసం లబ్ధిదారులు తమ వివరాలను నమోదు చేసుకోవాలని, చివరి తేదీ లాంటివి అర్హతలు అనేవి ఖరారు చేయడం అయితే జరిగిందనమాట. సో నమోదు కోసం ఏం చేయాలంటే, ఈ యొక్క పథకానికి అర్హత ఉన్న రైతులు రైతు సేవా కేంద్రంలో ఈ నెల 20 తేదీలో కల్లా వివరాలన్నీ నమోదైతే చేసుకోవాల్సి ఉంటుంది. లేదా సచివాలయంకి వెళ్ళినా కూడా మీ యొక్క ఏవైతే పేర్లు ఉంటాయో అవి నమోదు చేసుకుంటారు. అలాగే కేంద్రం అమలు చేస్తున్నటువంటి ఏవైతే ఈ పిఎం కిసాన్ ఉందో, పిఎం కిసాన్తో పాటు 20,000 విడుదల చేస్తారు. అంటే 6,000 మినహాయించి 14,000 ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్కు ముందే ఈ సాయాన్ని అందించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అర్హతలు ఏంటంటే, సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు ఈ పథకానికి అయితే అర్హులు కాదు. అలాగే ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ప్రస్తుత ఎమ్మెల్యేలు, ఎంపీలు, గ్రూప్ 4 కేటగిరీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారందరూ అయితే అనర్హులు. లబ్ధిదారుల ఎంపికలో పూర్తి పారదర్శకత ఉంటుంది. ఇందుకోసం రైతు సేవా కేంద్రాల ద్వారా వెబ్ ల్యాండింగ్ డేటాను అయితే వ్యవసాయ శాఖలతో పాటు వ్యవసాయ అధికారి లాగిన్లకి అయితే ఇచ్చారు. సో వెబ్ ల్యాండింగ్ ఏదైతే ఉందో మనకి అందులో మన సర్వే నెంబరు, రైతు పేరు, ఎంత భూమి విస్తీర్ణంలో వ్యవసాయం చేస్తున్నారు, ఏం వ్యవసాయం చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా వెబ్ ల్యాండింగ్ పోర్టల్ అయితే ఆ యొక్క వ్యవసాయ అధికారి లాగిన్లు అయితే నమోదైతే చేస్తారనమాట. సో మీరు వివరాలు ఇచ్చినట్లయితే మ్యాక్సిమం మీ యొక్క పొలాల దగ్గరికి వచ్చే అవకాశం కూడా ఉంటే ఉంటుంది. అయితే క్షేత్రస్థాయిలో అనర్హులను కూడా గుర్తించి లిస్టు కూడా తొలగిస్తారనమాట. సో లిస్ట్ అయితే ప్రస్తుతానికైతే రెడీ అవుతుంది, కొత్త లిస్టు. సో అందులో తొలగించాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళే. సో ఈ నెల 20 తేదీల కల్లా నమోదు చేసుకుంటే మనకి ఈ నెల చివరాఖరికల్లా డబ్బులు అయితే పడతాయి అన్నమాట. గైడ్లైన్స్ ప్రకారం ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయ్యి ఉండాలి. ఇది కంపల్సరీగా మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.